శ్రీమాత్రే నమః. మా గణేష్ నగర్ టీచర్స్ కాలనీ వెంకటేశ్వర టెంపుల్లో మేము ప్రతి మంత్ కిట్టి పెట్టుకుంటున్నాం. మా ఆడపడుచు సుకన్య ఇది సంవత్సరం పాటు కథ ఉంటుంది, రొట్టె కథ. అందరికీ పసుపు కుంకుమలు ఇచ్చి వాయనం ఇస్తుంది. శ్రీమాత్రే నమః.
మంచిగా చికెన్ పది మంది
చిల్లర కావాలి అందరూ. అరవై తీసుకొని నలభై ఇయ్యాలి అందరు.
టూ హండ్రెడ్ చిల్లర ఇస్తాను.
ఎంత
ఎయిటీ ఇస్తున్నా, వన్ ట్వంటీ
ఇది? వన్ ట్వంటీగా ముప్పై ఉన్న తొంభై, నూట ఇరవై.
థర్టీ ఉన్ను ఫస్ట్ హౌస్ ఎంత? నైంటీ తొంభై.
రైట్, వెరీ గుడ్, నీది అయిపోయింది పట్టు. ముప్పై ఎవరు? హాఫ్ ఆఫ్ హరి ఎవరికి? హరికుమార్ అక్కకే కదా.
నాకు నేనే చెప్పాలి.
ఏంది ఏంది ఇచ్చినావు? డెబ్బై ఇచ్చినావు.
అయ్యో సారీ,
ఏ ఎందుకు చెప్పినావు? నేను చూడ.
నేను అదే రెండు అనుకున్నా. ఉమక్క
అరవై.
శైలి జరుగు. ఏ, అది.
అన్నపూర్ణకు అరవై.
అదే ఇయ్యాలే నువ్వు డబ్బులు.
నలభై నలభై ఇస్తే హండ్రెడ్.
ఒక్క నిమిషం, చిల్లర ఎవరిత్తలేరు మరి. సావిత్రాంటి నలభై.
నీకేం?
ఏ లేదు. సావిత్రాంటి సుమక్క వెళ్ళిపోతాను. అదే.